అందరికీ నమస్కారం అండి. నేను బిక్కవోలు కుమారస్వామి గుడికి, అలాగే మన బిక్కవోలు విఘ్నేశ్వరుడి గుడికి, వినాయకుడి గుడికి నాకు రావటం సెంటిమెంట్ అండి. నేను ఎప్పుడు వచ్చినా సరే నేను అక్కడ ఉన్నటువంటి విఘ్నేశ్వరుని, కుమారస్వామిని దర్శించుకుని వెళ్ళిపోయేవాడిని. ఈ ఈ గుడి వచ్చేసేసి లోపల ఉండేదండి. జస్ట్ ఆ రోడ్డుకి దీనికి ఒక కొద్ది దూరంలో లోపల ఉండేది. ఇక్కడికి వెళ్ళటానికి మీకు నాకు ఎవరో కూడా అది వెళ్ళటానికి ఏం లేదనేవారు. నేను ఎప్పటి నుంచో దగ్గర దగ్గర ఒక నేను ఇక్కడ రావటం అంటే ఒక ఆరేడేళ్ళ నుంచి చూస్తున్నాను అండి గుడి. అప్పటి నుంచి కూడా ఇప్పుడు రాలేదు. బట్ ఎందుకు ఈ రోజు నాకు సరే ఒకసారి చూద్దాం అసలు ఏంటి ఎప్పటి నుంచో మనం ఎప్పుడు అనుకున్నాగా మళ్ళీ ఎప్పుడు ఈ దశలో రాలేదని చెప్పేసి అక్కడ పెద్ద ఆయన అడిగాను. అడిగితే ఆయన ఎప్పుడో కట్టారండి ఇది. వాస్తవంగా నేను దీన్ని కుమారస్వామి గుడి అనుకున్నాను, నాకు తెలియదండి. ఎందుకు లోపల శివలింగం, చిన్న శివలింగం ఉందండి, అది శివుడి గుడి అంటండి. బట్ ఆయనకి తెలియదు అంట దీని గురించి పెద్ద ఇన్ఫర్మేషను. బట్ నాకు కూడా ఏం తెలియదు కాబట్టి జస్ట్ మీకు గుడి చూపిద్దామని వచ్చాను. ఇది బిక్కవోలులో ఉందండి. ఇది పాత పురాతనమైన శివాలయం అండి. వాస్తవం ఏంటంటే మామూలుగా నేనైతే ఈ వీడియో దేవతలు కట్టిన గుడి అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. పర్సనల్ పర్సనల్గా నా నా అభిప్రాయం. మామూలుగా మనుషులైతే కట్టిన కాదు, చాలా పెద్ద గుడి అంటే పెద్ద పెద్ద రాళ్ళతో కట్టారండి. ఇది చెప్ప మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. సో చాలా అంటే చాలా నచ్చింది. నేను ఎప్పటి నుంచో బ్యూటిఫుల్ ప్లేస్ నిజంగా నేను వద్దాం వద్దాం అనుకున్నాను. ఒకసారి అక్కడి నుంచి రావాలంటే కొద్దిగా ఆ గడ్డి బీట్లోంచి నడిచి రావాలంటే దాని దారి కూడా దారుణంగా లేదు. మంచిగా చూస్తే చాలా ఇక్కడ చాలా చాలా దూరంగా చూస్తే మాత్రం ఏదో గుయ్యూరంలో గుడి ఉన్నట్టు ఉంది, కానీ ఇక్కడ చాలా బాగుందండి. ఇక్కడ నాకైతే బాగా నచ్చింది గుడి. బట్ మరి దీనికి పూజలు ఎందుకు చేయట్లేదు ఆయనకు కూడా తెలియదంట. ఒక ఇక్కడ ఉన్న సిటిజన్ ఆయన అడిగాను, లోకల్ లోకల్లో ఉన్న వ్యక్తిని. బట్ ఆయన కూడా ఏం తెలియదని మాకు జస్ట్ అని చెప్పారు. ఇవన్నీ పెద్ద పెద్ద రాళ్ళు అండి వాస్తవంగా. మరి ఎందుకు ఇది పురాతనంగా ఉండిపోయిందో తెలియదు, కానీ ఎప్పటి నుంచో అనుకుని ఈ రోజు నిజంగా నా కోరిక తీరింది. మన నర్సరీని విడిచిపెట్టి ఈ రోజు బయటకు వచ్చింది ఇలాగా. సో మంచి లొకేషన్ అనిపించింది నాకు. చాలా చాలా ఆహ్లాదంగా ఉంది కూర్చోవడానికి. చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి ఇది. స్వచ్ఛమైన గాలి అండ్ చుట్టూరు చెట్లు ఉన్నాయండి. మళ్ళీ ఒక మామిడి చెట్టు, ఉసిరి చెట్టు, బట్ కొబ్బరి చెట్టు, అన్ని చెట్లు వేసారని చుట్టూరుని. ఒక బ్యూటిఫుల్ ప్లేస్. మీరు ఎప్పుడన్నా బిక్కవోలు వస్తే కంపల్సరీగా ఇటు జాగే కొద్దిగా ఇబ్బంది పడేది సార్, లోపల రండి. చాలా చాలా బాగుంది. లోపలైతే గుడి దగ్గర నేను చూపిస్తాను, తాళం వేసేసారు కానీ లోపల చిన్న శివలింగం ఉందండి. చూసారుగా, ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్. ఈరోజు నేను కొత్త సంవత్సరంలో కొత్త రోజు ఈరోజు నేను దీన్ని దర్శించుకోవడం జరిగింది. చాలా చాలా ఆనందంగా ఉంది. శివుడు ఈరోజు నాకు రావాలని ఉందేమో ఎప్పటి నుంచో అనుకున్నాను, ఇప్పుడు రాలేదు. నేను భయమేసింది ఈ రోజు వచ్చాను. జస్ట్ మేము కమలాపూర్లో కొన్నామన్న దారిలోనే ఒకటి పెట్టాను ఆయనకి. సో చూడండి లోపలైతే శివలింగం ఉందండి చిన్నది.
అది మీరు జాగ్రత్తగా చూడండి దాన్ని. అదైతే తాళం వేశారు దీనికి. సో సో బ్యూటిఫుల్ అండి, నిజంగా నాకు అత్యంతంగా బాగా నచ్చిందండి ఈ ప్లేస్. ఒకసారి అయితే నేను కూర్చుంటాను, చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ఫ్యామిలీతో ఒకసారి జాయిగా లోపలికి ఒకసారి కూర్చుని మీరు చూడండి ఒకసారి. మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అండి. మంచి బాగా విజిట్ చేశాను ఈ రోజు. నిజంగా ఈ రోజు అయితేనంటే నిజంగా నాకు లైఫ్లో గుర్తుండిపోయేటువంటి రోజు అండి ఇది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఈ కొత్త సంవత్సరం నాకు ఎప్పుడు పని హడావిడి పని హడావిడి పని మొక్కలు నర్సరీలు తప్ప ఈ రోజు ఎందుకు నాకు మొత్తం మీద ఒకరోజు వెళ్దాం బయటికి అని చెప్పి నేను మా ఫ్రెండ్ తీసుకుని బయటకు వచ్చాను. ఈరోజు బిక్కవోలులో వినాయకుడిని దర్శించుకుని ఆ సెంటిమెంట్ దర్శించుకున్నాను. సో ఎందుకో లాగింది నాకు మనసు ఇక్కడికి, లోపలికి ఒకసారి వెళ్దాం అలా ఏటి అని చెప్పి ఒక గంట అలా అలా తిరిగాను. అక్కడ పెద్ద ఆయన వచ్చాడు, అడిగాను. అడిగితే సో బాగుందన్నాడు, వచ్చాను లోపలికి. సో మీరు ఎవరైనా వెళ్తే కమెంట్ చేయండి, ఒకవేళ వెళ్ళకని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళిన తర్వాత మీరు కమెంట్ చేయండి. సో మంచి ఆహ్లాదమైన ప్లేస్ ఏదైనా ఉందంటే బిక్కవోలు నాకు ఈ గుడి బాగా నచ్చింది. సో వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలంటే మన kadiyapulanka Raja channel subscribe చేసుకోండి. సో బ్యూటిఫుల్ బిక్కవోలు శివాలయం అండి ఇది వాస్తవంగా చూసారుగా. సో నమస్కారం అండి, thank you.